దేవుని సన్నిధిలో మనము దేవుని కొరకు ఒక విశేషమైన కార్యాన్ని మనము పొందుకున్న వారుగా ఉండాలని ఈరోజు లేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మన మనం ఈరోజు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా లేవాలి, ఏ విధంగా లేచినట్లయితే మన జీవితము దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ఆశాజనకంగా ఉంటుందో అవన్నీ మనం చూసుకొని ఉన్నాం. కనుక ప్రభు బిడ్డలమైన మనం ఆ విధంగా దేవుని సన్నిధిలో చూసుకుంటూ జాగ్రత్త కలిగి జాగరూకులమై మనము దేవుని సన్నిధిలో మనం ఆ విధంగా ముందుకు సాగాలి. కనుక ఒక వ్యక్తి క్రీస్తుతో పాటు లేచిన వ్యక్తి క్రీస్తు వలె ఈ లోకములో జీవించాలి అనే విషయాన్ని మనము స్పష్టంగా చూసుకున్నాం. అయితే ఆ విధంగా లేవగలిగిన వ్యక్తులు దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, క్రీస్తుతో పాటు లేవగలిగిన వ్యక్తులు పైనున్న వాటిని వెతకాలి అని బైబిల్ గ్రంథము ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనము పైన ఎందుకు వెతకాలి? పైన ఏముంది? ఆ పైనున్న వాటితో మనకేమైనా సంబంధం ఉందా అని మనం ఆలోచన చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన ఒక మాట చక్కగా ఆయన చెప్పగలిగారు. ఆ మాట ఏంటి అని మన వాక్యములో చూడగలిగితే బైబిల్ గ్రంథం ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. నేను పైవాడను, మీరు క్రిందివారు అని ప్రభు చెప్పారు. నేను పరసంబంధిని, మీరు భూ సంబంధులు అని యేసయ్య ఆ విధంగా చెప్పిన విషయాన్ని మనము బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఎందుకు ప్రభులు వారు ఆ మాట చెప్పాలి అని అంటే, ఈ లోకంలో యేసయ్య తనను కూడా తను కూడా ఈ లోకంలో యేసయ్య యొర్దాను నదీ ప్రాంతంలో యోహాను చేత బాప్తిస్మము తీసుకున్న ఆయన లోకానుసారంగా కాకుండా దైవికంగా దేవునికి మహిమకరంగా తండ్రికి ప్రియమైన కుమారునిగా ఆయన ఈ లోకంలో జీవించి ఆ మంచి జీవితాన్ని దేవుని కొరకు కలిగిన ఆ మహోన్నతుడు ఆయన ఈ లోకములో ఎక్కడ కూడా ఆయన భూ సంబంధిగా జీవించలేదు. ఆయన లోకానుసారంగా జీవించలేదు. ఆయన లౌకికం, ఈ లోకములో ఉన్న కార్యాలు కార్యక్రమాలు ఇవేవి కూడా ఆయన చేయలేదు ఆయన. ఎందుకంటే లోకము దేవునికి, దేవునికి లోకం విరోధంగా ఉన్నాయి.
ఈరోజు క్రైస్తవుడు కూడా ఈ లోకపు కార్యాలకు, కార్యక్రమాలకు, దైవికమైన కార్యాలకు, కార్యక్రమాలకు ఒక వ్యక్తి రెండు మిళితమై ఎప్పుడు కూడా జీవించకూడదు. కానీ ఆ వ్యక్తి ప్రత్యేకించబడి ఎప్పుడు కూడా జీవించాలి. అందుకనే పేతురు భక్తుడు ఒక చక్కని మాటను ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన మాట్లాడే మాట ఏంటంటే, మీరు ఈ లోకానికి వేరై రక్షణ పొందండి అని భక్తుడు ఆ శ్రేష్టమైన మాటను ఆయన మాట్లాడాడు. అనగా ఒక వ్యక్తి ఎప్పుడు కూడా లోకానికి వేరై రక్షణ పొందినట్లయితే ఈ రక్షించబడిన వ్యక్తి రక్షణ పొందుకున్న వ్యక్తిలోనికి ఎప్పుడు కూడా ఈ లోకపు కార్యాలు రాకుండా, లోకపు ఆలోచనలు రాకుండా ఆ వ్యక్తి దేవుని కొరకు ఎప్పుడు కూడా సక్రమంగా, మర్యాదగా, నమ్మకంగా జీవించే వ్యక్తిగా ఈరోజు ఉండాలని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. యేసయ్య ఈ లోకములో జన్మించింది మొదలుకొని తను యవ్వన ప్రాయములో కూడా తను సిలువలో ప్రాణం పెట్టినంత వరకు కూడా యేసయ్య ఈ లోకంలో ఏ విధంగా జీవించారో అని మనము చూడగలిగితే, పాపము లేని పరిశుద్ధుడుగా, ఆయన పవిత్రుడుగా, ఆయన నోట ఏ కపటము లేనటువంటి సజీవునిగా, సర్వశక్తిమంతునిగా ఆయన ఈ లోకంలో జీవించాడు. అనగా ఒక వ్యక్తి క్రీస్తును నమ్మిన నాట నుండి తన మరణం వరకు కూడా, ప్రభు పిలుపును పొందుకున్నంత వరకు కూడా క్రైస్తవుడు ఏ విధంగా జీవించాలంటే పరిశుద్ధునిగానే జీవించాలి, పరిశుద్ధునిగానే బ్రతకాలి, దేవుని కొరకు యోగ్యమైన జీవితాన్ని జీవించాలి, దేవుని కొరకు శ్రేష్టమైన జీవితాన్ని జీవించాలి. ఈ విధంగా ఒక వ్యక్తి దేవుని కొరకు శ్రేష్టమైన జీవితాన్ని జీవించినట్లయితే, జీవించగలిగితే, ఈ జీవితాన్ని జీవించిన వ్యక్తులు దేవుని కొరకు ఎంతో ఒక మహోన్నతమైన జీవితాన్ని, జీవితంలో ఎవరూ సాధించని ఆధ్యాత్మికమైన కార్యాన్ని, కార్యక్రమాన్ని, ఆ విలువైన ఘట్టాన్ని ఆ వ్యక్తి తన జీవితంలో దైవం కొరకు, దైవత్వం కొరకు సాధించిన వ్యక్తే, సఫలము చేసిన వ్యక్తే, ఆ వ్యక్తి జీవితాన్ని దేవుని కొరకు సార్థకం చేసుకున్న వ్యక్తే. ఈరోజు అనేక మంది ఈ విధంగా దేవుని కొరకు మచ్చలేని క్రైస్తవునిగా, మచ్చలేని ప్రభు బిడ్డగా తన జీవితాన్ని అంతవరకు దేవునిలో అటువంటి జీవితాన్ని కలిగి కొనసాగించాలని ఈరోజు యేసయ్య ఈ మంచి ఉద్దేశాన్ని కలిగి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. గనుక లేపబడిన వ్యక్తి క్రీస్తు వలె జీవించాలి. లేపబడిన వ్యక్తి పైనున్న వాటి కొరకు ఎప్పుడు కూడా ఆ వ్యక్తి ప్రయాసపడుతూ, ఆకాంక్షిస్తూ, వాంఛ కలిగి దేవుని కొరకు ఎప్పుడు కూడా దైవికమైన ఈ గుణాలు, ఈ స్వభావాలు కలిగిన వ్యక్తిగా జీవించాలని ఈరోజు యేసయ్య ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం ఈ లోకంలో ఎంతకాలం ఉంటామో మనకి తెలియదు. మన దినముల పరిమాణం, మన ఆయుస్సు పరిమాణం, మన ఆయుష్కాలం ఎంతో అది మనకి ఎవరికీ తెలియదు. ఈరోజు ఈ విధంగా ప్రభు బిడ్డలు ఈ లోకములో జీవిస్తూ ఉంటున్నప్పుడు ఈ చిన్న జీవితాన్ని, ఈ విలువైన జీవితాన్ని మనము క్రీస్తును నమ్మిన ఆ దినము మొదలుకొని ఈ దినము వరకు, ఇప్పటి వరకు కూడా ఒక వ్యక్తి దేవుని కొరకు మంచిగా మంచి సాక్ష్యాన్ని, నమ్మకత్వాన్ని, నమ్మకాన్ని కలిగి ఈరోజు జీవించాలని దేవాది దేవుడు ఆ మంచి ఉద్దేశాన్ని కలిగి మన పట్ల దేవుడు అటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. నేను ఈ లోకములో జీవించినంత వరకు కూడా నా యేసయ్య కొరకు పరసంబంధంగానే జీవించాలి, పవిత్రంగానే జీవించాలి, పరిశుద్ధంగానే జీవించాలి, ప్రభు కొరకు నమ్మకంగానే జీవించాలి. నా శేష జీవితం, నా మిగిలిన జీవితం అది కొంతకాలమైనా, అది కొన్నేళ్ళైనా సరే ఈ చిన్న జీవితాన్ని నేను ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలి అనే ఒక వ్యక్తి దేవుని కొరకు దైవికంగా ఈ మంచి జీవితాన్ని ఒక వ్యక్తి జీవితంలో అలవర్చుకుంటే, ఆచరణ చేయగలిగితే, అమలులో పెట్టగలిగితే తన జీవితాన్ని మించిన ఆ మంచి జీవితం ఈ ప్రపంచంలో మరొకటి లేనే లేదు అని మనం ఈరోజు గ్రహించి ఆలోచించాలి. ఒక వ్యక్తి తన జీవితంలో ఈ లోకపరమైన జీవితానికి ఎంత సమయాన్ని హెచ్చిస్తూ ఉంటాడో, అదేవిధంగా ఈ లోకంలో జీవించిన వ్యక్తి దైవికంగా దేవుని కొరకు అంతే సమయాన్ని హెచ్చించాలి అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఆ మాట మనకు కనబడుతూ ఉందన్నమాట. అనేక మంది భక్తులు ఈ లోకములో జీవిస్తూ కుటుంబాన్ని చూసుకుంటూ, కుటుంబాన్ని కట్టుకుంటూ, కుటుంబపు జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ దేవునితో పాటు జీవించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఆదికాండము తొమ్మిది ఒకటిలో మన వాక్యాన్ని చూడగలిగితే దేవుని వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవుడు నోవాహును అతని కుమారులు కూడా దేవుడు దీవించాడు అని దేవుని వాక్యములో ఆ విధంగా చూస్తూ ఉంటున్నాం. నోవహు నోవహు కలిగిన సంతానాన్ని, తన పిల్లల్ని దేవుడు దీవిస్తూ వచ్చాడు అని ఆ శ్రేష్టమైన మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఆ విధంగా దేవుడు దీవించాడు అని మనం చూడగలిగితే, నోవహు తన దైనందిన జీవితంలో దేవుని సమయము దేవునికి ఇచ్చాడు.
కుటుంబపు సమయము కుటుంబానికి ఇచ్చాడు. తన పనిపాట్లకు, కార్యాలకు, కార్యక్రమాలకు కలిగిన సంబంధించిన ఈ సమయాన్ని అంతటిని కూడా ఆ విధంగా నోవహు సమయాన్ని కేటాయించి ఆ విధంగా దేవుని కొరకు ఇచ్చిన ఆ విధానాన్ని మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. పెద్ద పెద్ద భక్తులు, గొప్ప గొప్ప భక్తులు, ఆత్మీయులు, అనుభవాన్ని కలిగిన వారు, అనుభవజ్ఞులు చాలామంది దేవుని కొరకు ఆ విధంగానే జీవించారు. యోబు కానీ, దానియేలు కానీ, దావీదు కానీ, కొర్నేలు కానీ చాలామంది భక్తులు, వ్యక్తులు దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చి దేవుణ్ణి ఎంతగానో స్తుతించి ఆరాధించారు. వారి జీవితంలో దేవుడు ఏం చేశాడు అని మనం చూడగలిగితే గొప్ప గొప్ప అద్భుతాలే దేవుడు వారి జీవితంలో చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు మనము ప్రభు కొరకు నిలబడితే ఈరోజు మన కొరకు ప్రభు నిలబడతాడు. ఈరోజు మనము దేవుని కొరకు జీవిస్తే మన జీవితంలో మన ఆశయాన్ని దేవుడు తీరుస్తాడు, మన లక్ష్య సాధనను దేవుడు తీరుస్తాడు. ఈరోజు దేవుని మనస్సు కలిగిన వ్యక్తి కొరకు దేవుడు చూస్తూ ఉంటున్నాడు. ఈ భూలోకములో దేవుని మనస్సు కలిగిన వ్యక్తులు ఎవరా, దేవుని కొరకు ఏ విధంగా జీవించిన వ్యక్తులు ఉన్నారు అని దేవుడు వెతికి ఆ విధంగా చూస్తూ ఉంటున్నాడు. ఆ విధంగా దేవుడు వెతికినప్పుడే నోవహు దేవునికి దొరికాడు. నోవహు గురించి వాక్యం అంటున్న మాట ఏంటంటే, నోవహు నీతిమంతుడు, నిందారహితుడు అని చెప్పి, దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు అని చెప్పి, తన తరములో తను దేవుని కొరకు నీతిగా జీవించిన వ్యక్తి అని ఎన్నో మంచి మంచి విషయాలు దేవుడు నోవాహును గురించి ఆ విధంగా ఆ దేవాది దేవుడు ప్రస్తావిస్తూ ఆ విధంగా వచ్చారు ఆయన. అనగా అర్థం ఏంటంటే, ఇంత మంచి గుణగణాలు కలిగిన వ్యక్తిని, ఇన్ని మంచి గుణాలు కలిగిన వ్యక్తి గురించి దేవుడు చెప్పకుండా ఉంటాడా అని అంటే చెప్పకుండా ఉండలేడైనా. దేవుడు మాట్లాడకుండా ఉంటాడనంటే మాట్లాడకుండా ఉండలేడైనా. వాక్యం అంటున్న మాట ఏంటంటే, యోబు దేవుని కొరకు భక్తి కలిగి జీవించిన వాడు కనుక సాతానుతో దేవుడు మాట్లాడుతూ, యోబు గురించి నీకు తెలుసా అని దేవుడు మాట్లాడాడు. యోబు గురించి నీకు తెలుసా అని దేవుడు మాట్లాడాడు. అనగా అర్థం ఏంటంటే, ఈ లోకములో భక్తి కలిగిన యోబు గురించి దేవుడు జ్ఞాపకం చేసుకొని తన మనసులో దేవుడు యోబుని పెట్టుకొని సందర్భం వచ్చినప్పుడు నా కొరకు ఎవరైనా ఈ లోకంలో జీవించి ఉన్నారా అని అడిగినప్పుడు, ఆలోచన చేసినప్పుడు దేవుడు సాతాను దగ్గర యోబు గురించి ఆ మాట్లాడే ఆవశ్యకత వచ్చింది. యోబు గురించి ఆ విధంగా దేవుడు చెప్పే సందర్భం వచ్చింది. కనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని మనసులో, దేవుని నోట దేవుని తలంపుల్లో ఆలోచనలో ఉన్న వ్యక్తిగా నీవు నేను ఉంటే, దేవుని ఉద్దేశములో ఉన్న ఆ వ్యక్తిగా నీవు నేను ఉంటే మన జీవితాన్ని చూసిన ప్రభు ఎంతో సంతోషించి ఆయన ఆనందిస్తాడు. గనుక మనము క్రింది వారము, ఆయన పైవాడుగా ఉన్నాడు. మనము భూ సంబంధులం, దేవాది దేవుడు పరసంబంధి, పై సంబంధి, ఆయన ఆత్మ సంబంధి అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. కొన్ని సందర్భాల్లో అనేకమైన మాటలు రాయబడిన ఆ మాట ఏంటంటే, ఇహపరములలో అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఇహము అంటే ఈ లోకం, ఈ లోకానికి సంబంధించింది. పరము అని అంటే పరలోకానికి సంబంధించింది. ఇహ పర, ఇహమంటే ఈ లోకం, పరంటే పరలోకం అని ఈ రెండు మాటలకు బైబిల్ గ్రంథంలో అర్థము ఆ విధంగా ఉంది. అయితే ఈరోజు ఏ వ్యక్తి అయినా సరే ఈ లోకపరంగా ఇహలోకంలో ఏదైనా ఒక వ్యక్తి పోగొట్టుకుంటే ఈ లోకంలో మాత్రమే ఒక వ్యక్తి దానిని వెతుకుతూ ఉంటాడనమాట. అనేక మంది వ్యక్తులు ఈ లోకములో పోగొట్టుకున్నప్పుడు ఈ లోకములో చాలామంది వెతికారు, అవి వారికి దొరికాయి, వాళ్ళు సంతోషించారు, ఆనందించారు. అయితే ఒక వ్యక్తి పరసంబంధమైన వాటిని పోగొట్టుకుంటే, కోల్పోయినట్లయితే, చేజార విడుచుకుంటే, ఆ పరసంబంధమైన కార్యాలను ఒక వ్యక్తి పరసంబంధంగా వెతకాలి. కానీ ఈ లోకపరంగా ఒక వ్యక్తి వెతికినట్లయితే అవి దొరకవు అని మనము గమనించాలి. ఒక వ్యక్తి పరసంబంధంగా కోల్పోయినట్లయితే పరసంబంధంగా వెతకాలి. ఒక వ్యక్తి ఈ పరంగా, ఈ లోకపరంగా ఒక వ్యక్తి ఏదైనా కోల్పోతే ఒక వ్యక్తి ఈ లోకపరంగా వెతకాలి. ఇహపరములో ఒక వ్యక్తి ఏదైతే కోల్పోతున్నాడో, ఎక్కడైతే కోల్పోతున్నాడో ఆ వ్యక్తి అక్కడ మాత్రమే వెతికినట్లయితే నిజంగా ఆ మనుషునికి దొరుకుతుంది, అది లభిస్తుంది, అది ప్రాప్తిస్తుంది. అందుకే లోకములో పెద్దలు ఒక సామెతను చెప్పారు. ఆ సామెత ఏంటంటే, మనము ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే మనం వెతకాలి. మనము ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే మనం వెతకాలి. మన జీవితం ఎక్కడ చిందరవందర అయిపోయిందో, మన జీవితం ఎక్కడ పాడైపోయిందో, మనము ఎక్కడ పడిపోయామో, చెడిపోయామో, మన జీవితం ఎక్కడ దుర్భరంగా మార్చబడిందో, మన జీవితంలో ఎత్తుపలు ఎక్కడ మనం కలిగి ఉన్నామో, ఈరోజు ఒక వ్యక్తి ఎక్కడ కోల్పోయాడో ఒక వ్యక్తి రోజు అక్కడే వెతకగలిగితే, వెతుక్కొనగలిగితే ఆ వెతికిన వ్యక్తికి అది దొరికే అవకాశం ఉందని ఈరోజు మనం గ్రహించి మన విధానం ఆలోచించాలి. ఒక వ్యక్తి ఈ లోకములో పోగొట్టుకుంటే ఈ లోకములో వెతకాలి. ఒక వ్యక్తి పరసంబంధంగా పోగొట్టుకుంటే ఒక వ్యక్తి పరసంబంధంగానే వెతకాలి. ఆ విధంగా వెతకగలిగిన వ్యక్తులుగా మనం ఉంటే, వెతికినట్లయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, వెతికిన వారికి దేవుడు కూడా దొరికేవాడే. వెతికిన వారికి దేవుడే దొరికినప్పుడు లోకములో ఇవన్నీ మనకు దొరకవంటే తప్పనిసరిగా మనకు దొరుకుతాయి. మనము వాటిని పొందుకుంటాం, మనం వాటిని కలిగి ఉంటాం. ఈ లోకములో దేవుని బిడ్డలమైన మనము దేవుని కొరకు ఆత్మ సంబంధంగా జీవించే ఆ కృప మన జీవితంలో ఉందని ఈరోజు మనము గమనించి మనం ఈ దినము ఆలోచించి మనము ముందుకు వెళ్ళగలగాలి. మనకి సమయం తక్కువ ఉంది కనుక ఒకే ఒక మాట మనం చూసుకుని మనం ముందుకు వెళ్దాం. దానియేలు గ్రంథము రెండు పంతొమ్మిది, మత్తయి ఐదు నలభై ఎనిమిది. దానియేలు గ్రంథము రెండు పంతొమ్మిది, మత్తయి సువార్త ఐదు నలభై ఎనిమిదిలో మనము చూడగలిగితే ఈ రెండు వాక్యాలలో రెండు మాటలు మనకు కనబడుతూ ఉంటున్నాయి. ఈ రెండు మాటలు ఏమై ఉన్నాయి అని మనము చూడగలిగితే, ఇహమందు ఏమండి వాక్యం అంటున్న మాట ఏంటంటే, దానియేలు పరమందున్న దేవుణ్ణి స్తుతించెను అనే మాట మనం చూస్తున్నాం. ఈ దానియేలు రెండు పంతొమ్మిదిలో వాక్యం అంటున్న మాట ఏంటంటే, దానియేలు పరమందున్న దేవుణ్ణి స్తుతించెను అనే మాట మనము చూస్తున్నాం. అదే మత్తయి ఐదు నలభై ఎనిమిదిలో మనము చూడగలిగితే, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు అనే మాట కూడా ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. అనగా ఈ రెండు మాటల్లో రెండు మాటలు కనబడుతూ ఉంటున్నాయి. ఈ రెండు వాక్య భాగాలలో రెండు మాటలు కనబడుతూ ఉంటున్నాయి. ఆ మాటలు ఏంటంటే, పరమందున్న దేవుడు అని అంటున్నాడు. మత్తయి సువార్తలో పరలోకమందున్న తండ్రి అని అంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే, పరమందున్న దేవుడు అని అంటే, పరలోకమందున్న తండ్రి అని అంటే అర్థం ఏంటంటే, దేవుడు పరముకు సంబంధించిన వాడు, దేవుడు పైకి సంబంధించిన వాడు, దేవుడు ఉన్నతుడు, దేవుడు భూ సంబంధి కాదు, దేవుడు ఆత్మ సంబంధి, దేవుడు ఆకాశ గగనముకు ఎక్కగలిగిన వాడు, దేవుడు ఈ లోకపరమైన వాడు కాదు అని మనం ఈరోజు గ్రహించి మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. ఈరోజు అనేక మంది అనుకుంటున్న మాట ఏంటంటే, దేవుడు కూడా మనలాంటి వాడే, మనలో ఒకడు, మనలో ఒక వ్యక్తి దేవుడు అని చాలామంది ఈ రోజుల్లో అనేక మంది ఆ విధంగా అనుకుంటూ ఉంటున్నారు. లేదు లేదు, దేవుడు మనలాంటి వాడు కాదు. దేవుడు మనలో ఒక్కడు కాదు. దేవుడు మన వంటి స్వభావము కలిగిన వాడు కాదు. దేవుడు మనవలే భూ సంబంధి కాదు. దేవుడు మనవలే అని శరీర సంబంధి కూడా కాదు. దేవుడు ఎవరు అని మనము చూడగలిగితే ఆయన మహిమాస్వరూపుడు. ఈ రెండు వాక్యాలలో వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుడు పరమందున్న దేవుడు, పరసంబంధి, పరలోకమందున్న తండ్రి అని ఈ రోజున లేఖన భాగంలో ఈ మాట మనం చూస్తున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు పైవాడు అని ఈ మాటకు అర్థం. దేవుడు పైవాడు అని ఈ మాటకు అర్థం. ఈ కొలస్సీ మూడు ఒకటిలో ఉన్న మాట ఏంటంటే, మనము పైనున్న వాటిని వెతకాలి అని బైబిల్ గ్రంథం అంటుంది కనుక పైన ఏముంది అని మనము చూడగలిగితే, ఈ దానియేలు రెండు పంతొమ్మిది, ఈ మత్తయి ఐదు నలభై ఎనిమిదిలో ఏంటంటే, దేవుడు పరమందున్న దేవుడని, దేవుడు పరలోకమందున్న దేవుడని ఈరోజు ఈ వాక్యమంతో మాట్లాడుచున్న దేవుడు ఎవరంటే పరసంబంధి, అనగా పైన దేవుడు ఉన్నాడు అని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఒక్క మాటలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, దేవుడు పైన ఉన్నాడు కనుక ఒక వ్యక్తి పైనున్న వాటిని వెతకాలి అని అంటే అర్థం ఏంటంటే, పైనున్న దేవుణ్ణి ఈరోజు మానవులందరూ కూడా వెతకాలి అని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. దేవుడు పైవాడు కనుక పాపము లేనటువంటి వాడు. దేవుడు పైవాడు కనుక భూ సంబంధమైన దేవుడు కాదు. దేవుడు పైవాడు కనుక ఆయన పవిత్రుడుగానే ఉన్నాడు. ఆయన దేవుడు పైవాడు కనుక ఆయన పరసంబంధిగానే ఉన్నాడు. ఈరోజు ఒక వ్యక్తి ఆ పైకి చూసి ఆ పైనున్న ప్రభును ఒక వ్యక్తి వేడుకుంటే, ధ్యానిస్తే, కోరుకుంటే ఆయన మన జీవితంలో ప్రవేశించి మనము కూడా దేవుణ్ణి సంపాదించుకునే ఆ గొప్ప పాలు ప్రాప్తించే ఆ కృప మన జీవితంలో ఈరోజు ఉందని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. కనుక ఒక వ్యక్తి బాప్తిస్మము ద్వారా ఒక వ్యక్తి నూతనంగా లేవగలిగితే, లేపబడితే, లేచిన వ్యక్తి పైనున్న వాటిని మాత్రమే వెతకాలి. పైన ఏముంది అని మన వాక్యంలో చూడగలిగితే పైన పరమందున్న దేవుడు ఉన్నాడు.
పైన పరలోకమందున్న ప్రభువు ఉన్నాడు. ఈరోజు ఒక వ్యక్తి ఆత్మ సంబంధంగా ఆ పైనున్న దేవుణ్ణి వెతికి కనుగొని ఆ దేవుణ్ణి ఒక వ్యక్తి తన జీవితంలో సంపాదించుకోవాలి అని ఈరోజు ఒక్క మాటలో చెప్పాలంటే మనము దేవుణ్ణి కలిగి ఉండాలి అని ఈరోజు ఈ శ్రేష్టమైన మాట మనతో ఆ విధంగా ప్రభులు వారు మాట్లాడుతూ ఉంటున్నారు. ఈరోజు మన జీవితంలో మనము దేవుణ్ణి కలిగి ఉన్నామా లేదా? ఆయన ఉంటే మన జీవితంలో ఆయన ఎట్లాంటి వాడంటే ఆయన పరిశుద్ధుడు, పరసంబంధి, పాపులలో చేరక ప్రత్యేకించబడినవాడు. ఈ రోజున ఆ ప్రభుని కలిగిన మనందరము కూడా దేవుని కొరకు ఇటువంటి జీవితాన్ని కలిగి జీవించినట్లయితే మన జీవితాన్ని చూసిన ఆ ప్రభు చాలా సంతోషిస్తాడు. మనల్ని బట్టి ప్రభు చాలా సంతోషించి ఆనందిస్తాడు. ఒక వ్యక్తి ఆ విధంగా ఆ పైన ఉన్న ప్రభును ఒక వ్యక్తి వెదికి కనుగొని తన సొంతం చేసుకుంటే నిజంగా మన జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా చేస్తాడు. మన వినికిల్లో దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అందరము కళ్ళు మూసుకుందాం, తలలు వంచి మనం ప్రార్థన చేసుకుందాం. ఆ దేవాది దేవుని సన్నిధిలో ఆ ప్రభు పాదముల చెంత ఈరోజు చెప్పబడిన ఈ మాటలు మన వినికిల్లో ఫలించాలని ప్రతివారు దేవుని సన్నిధిలో దేవుని వాక్యము కొరకు మనం ప్రార్థన చేద్దాం. మనము వెతికే వాటి గురించి మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. మనము వెతికేవి భూ సంబంధమైనవా, పరసంబంధమైనవా? ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తి క్రీస్తులో ఆత్మ సంబంధంగా బాప్తిస్మము ద్వారా ఒక వ్యక్తి లేవగలిగితే ఆ వ్యక్తి ఎప్పుడు కూడా పైనున్న వాటినే వెతకాలి. పైన పరమందు ప్రభువు ఉన్నాడు, పైన పరలోకమందు తండ్రి ఉన్నాడు. ఆ తండ్రిని, ఆ ప్రభుని ఒక వ్యక్తి వెతికి జీవితంలో నిజంగా ఆ దేవుణ్ణి కలిగే జీవితాన్ని కలిగి ఉంటే, ఒక వ్యక్తి దేవుణ్ణి సంపాదించుకుంటే దానికి మించిన భాగ్యం మరొకటి లేదు. ఈరోజే మనము దేవుణ్ణి కలిగి సంపాదించుకున్న వారుగా మనం ముందుకు సాగిపోదాం.